హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే డీప్గా cleaning పెట్టుకున్నానండి. మంత్లీ వన్స్ చేసుకుంటూ ఉంటాను కదా. ఇక ఈరోజైతే మంత్లీ వన్స్ కాకుండా దాదాపుగా 1.5 మంత్ అయిపోయిందనమాట. ఇక ఉగాది కూడా వస్తూ ఉంది కదా, ఇంకా రెండింటికి ఉపయోగపడేలాగా చేసేసుకుందాము అనేసి కొద్ది రోజులు డిలే చేసుకుంటూ వచ్చాను. ఇక ఇవాళ ఈ వర్క్ పెట్టుకున్నాను. ఇలా పని పెట్టుకున్నప్పుడు ఏంటంటే పొద్దున్నే వంట పని కంప్లీట్ చేసేసుకుంటాను. మధ్యలో ఈ వంట కోసం అంటూ మళ్ళీ పని కేటాయించుకోకుండా పొద్దున్నే చేసేసుకుంటానమాట. ఈరోజైతే వంకాయలు, మునక్కాయలు, ఎండు చేపలు వేసి కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాకపోతే అందులో పచ్చి మామిడికాయ మిస్ అయింది, అది కూడా వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక మన తోటలో కూడా మామిడి చెట్లు పూత మీద ఉన్నాయి, త్వరలో పచ్చి మామిడికాయలు కూడా వచ్చేస్తాయి. ఇక ఇక్కడ వంట పని అయిపోగానే గ్యాస్ గట్టు మీద ఉన్న ఈ ప్లేట్స్ ఇవన్నీ కూడా కాస్త వేడి నీళ్ళలో సోప్ వాటరు, వంట సోడా వేసేసి నానబెట్టేశాను. ఇక స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. మామూలుగా అయితే పొద్దున్నే పైకి వెళ్ళిపోయి పైనుంచి వర్క్స్ అన్నీ చేసుకుంటూ వచ్చేస్తాను. ఇక మధ్యలో ఇంక ఈవినింగ్ అయ్యాక ఈ వర్క్ పెట్టుకుంటానమాట. ఈ లోపల నీరసం వచ్చేసి ఈ స్టవ్ cleaning దగ్గరకు వచ్చేలేకే కొంచెం విసుగు వచ్చేస్తూ ఉండింది. ఇక ఈరోజు ఇలా కాదు, ముందు ఈ వర్క్ కంప్లీట్ చేశాక పైకి వెళ్ళాలి అనేసి ముందైతే స్టవ్ cleaning చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ స్టవ్ మీద కూడా కాస్త మనం వంట సోడా చల్లేసి కొంచెం లిక్విడ్లో ముంచి రుద్దేస్తేనండి చాలా షైనింగ్గా నీట్గా వస్తుంది. తొందరగా ఆ జిడ్డు అనేది పీల్చుకుంటుంది అనమాట వంట సోడా అనేది. ఇంకా అలాగే ఆ కార్నర్స్లో మనం ఆయిల్ టిన్స్ అవి పెట్టుకుంటాం కదా, ఎంత మనం జాగ్రత్తగా అడుగున ప్లేట్స్ గిన్నెల్లో పెట్టిన టిన్స్ అనేవి ఏదో ఒక విధంగా కాస్త జిడ్డు అయితే పడతా ఉంటాయి. ఇంకా అక్కడ కూడా కాస్త వంట సోడా చల్లేసి లిక్విడ్తో వేడి నీళ్ళలో స్క్రబ్బర్ ముంచుకుంటూ రుద్దేస్తే ఈజీగా జిడ్డు వదిలిపోద్ది. మనం వీక్లీ వన్స్ అలా చేసుకుంటూ ఉంటే కూడా ఎక్కువగా జిడ్డు అనేది పట్టదు. ఇక ఇక్కడైతే గిన్నెలు వంట చేసినవన్నీ కూడా కడిగేసుకుంటా ఉన్నాను. బాగుంది కదా, స్టవ్ మెరుస్తూ ఉంది కదండి. ఆ వంట సోడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, వేసి రుద్దితే షైనింగ్గా వస్తుంది స్టవ్ అనేది. నాకు ఒక తెలిసిన ఒక అమ్మాయి అడిగిందనమాట, తనకి ఇద్దరు చిన్నపిల్లలు, అక్క ఇల్లు నీట్గా పెట్టుకుంటున్నారు, నేను అలా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి అంటే అస్సలు కుదరట్లేదు, పిల్లలు బాగా విసిగిచ్చేస్తూ ఉన్నారు, ఇంకా వాళ్ళతోనే సరిపోతూ ఉంది అంటూ చెప్పిందనమాట.
ఇట్లా చాలామంది తల్లులకి ఉంటుంది ఈ ఆలోచన అనేది. ఆ వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, అబ్బా ఎంత బాగా పెట్టుకున్నారు, మనం కూడా పెట్టుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. నేనేం చెప్తానంటే ఇట్లా ఆలోచించే చిన్నపిల్లలు ఉన్న తల్లులకి మీరు ఫస్ట్ అసలు బిడ్డల యొక్క ప్రతి ఒక్క మూమెంట్ని, ప్రతి ఒక్క స్టేజెస్ని ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి అని చెప్తాను. ఎందుకంటే బిడ్డలు మనతో ఉండేది మహా అయితే 14-15 సంవత్సరాలు మాత్రమే మనతో ఉంటారు. తర్వాత వాళ్ళు కాస్త ఇంటర్మీడియట్ ఆ స్టేజ్కి వచ్చినప్పుడు హాస్టల్స్లో వేయాల్సి వస్తుంది. ఇంకా పెద్ద చదువులకి కాస్త బయట స్టేట్స్లో వేయాల్సి వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇంకాస్త పెద్ద అయ్యాక ఇంకా పెద్ద చదువులకి విదేశాలకు కూడా పంపించాల్సి రావచ్చు. ఇక ఆ తర్వాత ఉద్యోగాలని, ఇంకా ఆ తర్వాత పెళ్ళిళ్ళని, అబ్బాయిలనైనా సరే అమ్మాయిలనైనా సరే ఇక ఇది తప్పదు ప్రతి ఒక్కరికి కూడా. ఇక దానికి సిద్ధపడిపోయి ఉండాలి కూడా మనము. తర్వాత చాలా మనం బోర్ ఫీల్ అవుతాము, ఒంటరితనాన్ని కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తప్పదండి ఈ రోజుల్లో. ఇంకా ఆ టాపిక్ అయితే ఇంకొక రోజు నేను దాని గురించి డిస్కస్ చేస్తాను. ఇంక నేనైతే ఏం చెప్తున్నానంటే ఇలా చిన్నపిల్లలు ఉండే తల్లులకి బిడ్డల యొక్క ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయండి, ఈ తీపి జ్ఞాపకాలని ఎప్పుడుకి పదిలంగా ఉంచుకోండి అని చెప్తాను. కాస్త బిడ్డలు ఎదిగే కొద్దీ చిన్న చిన్న పనులు, అంటే వాళ్ళు అన్నం తినే స్టేజెస్కి వచ్చాక ఆ ప్లేట్లు తీసుకెళ్ళి షింక్లో వేయమండం, కాస్త చిన్న చిన్నవి వాళ్ళకి వర్క్స్ నేర్పిస్తూ కొంచెం మీకు ఫ్రీ టైం ఉంటుంది కదా, అప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకోవచ్చు. ఈ స్టేజ్లో మాత్రం చక్కగా బిడ్డలకి కేటాయించుకోండి. అవసరమైతే మెయిడ్ సహాయం తీసుకోండి. ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడే వంట కంప్లీట్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. అది చెప్పాలి అనిపించింది నాకు. ఇట్లా ఆలోచించే వాళ్ళు చాలామందే ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్పాలి అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇంకా ఒక్కొక్క రూము రాము వచ్చేసాడు ఈలోగా. బూజులన్నీ కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే నేను రూమ్స్ అన్నీ సర్దుకుంటూ వస్తూ ఉన్నాను. అంటే మంచాలతోటి తుడిచేసుకుంటానన్నమాట సైడ్ టేబుల్స్ అన్నీ కూడా. ఇక ఈ ప్లాంట్స్ చూడటానికి నీట్గా కనపడుతున్నాయి కదా మీకు, అసలు అడుగునంత కాస్తైనా మట్టి పట్టేసి ఉంటుంది, ఆ మొక్కల పైన అంతా దుమ్ము పేరుకుపోయి ఉంటుందండి, ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి కదా. ఇక అవన్నీ తీసేసి ఇట్లా కడిగేటప్పుడు నీట్గా ఆ బండలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇక ఒక్కసారి మొక్కలన్నీ బయటికి పెట్టేసుకొని ఇంకా వాటి మీద ఉన్న దుమ్ము ధూళి అంతా పోయేలాగా వాటర్ చిలకరిస్తానమాట. ఇంకొక సిస్టర్ కామెంట్ పెట్టారు, మీరు మొక్కలు చక్కగా పెట్టుకో ఉన్నారు, ఎలాంటి కేరింగ్ తీసుకుంటారు అని అడిగారనమాట. ఏం లేదమ్మా, నేనైతే ఇప్పుడు ఎండాకాలం కదా, కాస్త ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు డైలీ వాటర్ ఇస్తాను. కాస్త ఎండలు తక్కువ ఉన్నప్పుడు 2 డేస్కి ఒకసారి ఇచ్చినా సరిపోద్ది వీటికి. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే.
అయితే సాయిల్ మనం కుండీలో పెట్టుకునేటప్పుడు అచ్చం మట్టే కాకుండా అందులో కాస్త వర్మీ కంపోస్టు, కొంచెం కోకోపీటు, ఇలా మూడింటిని కాస్త సమానంగా తీసుకొని సాయిల్ అనేది కాస్త లూజ్గా ఉండేలాగా, అంటే నొక్కినట్టు పెట్టకుండా కాస్త లూజ్గా ఉండేలాగా పెట్టుకొని అందులో మొక్కలు నాటుకుంటే చక్కగా గ్రో అవుతాయి. అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళని నేను ఒక 2 డేస్ పాటు ఒక బకెట్లో స్టోర్ చేసి అందులో వెజిటేబుల్ జ్యూస్ ఇవి కొట్టినప్పుడు క్యారెట్, బీట్రూట్ తొక్కలు వస్తాయి కదా, ఆ తొక్కల్ని ఇంకా బియ్యం కడిగిన నీళ్ళల్లోనే వేసేసించేస్తానమాట. ఒక 2 డేస్ తర్వాత అవన్నీ తీసేసి ఇంకా వాటర్ మటుకే అన్ని మొక్కలకి కాస్త ఇస్తూ ఉంటానండి. కొద్ది కొద్దిగా వేస్తాను అన్నిట్లో, చక్కగా గ్రో అవుతాయండి. ఇక ఇంతకు మించి అయితే ఎక్కువ కేరింగ్ అయితే తీసుకొని నేను ఇక మొక్కలన్నిటికీ నీట్గా వాటర్ చల్లేసి ఇక కుండీల మీద కూడా కాస్త దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటిని కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా గట్ల మీద కూడా కాస్త మట్టి పేరుకున్నట్టు వస్తుంది. అంటే కొన్నిటికి ప్లేట్స్ ఉండవు కదా, ఇంకా అలాంటప్పుడు మట్టి కిందకు వస్తుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా స్క్రబ్బర్తో రుద్దేసి మంచిగా వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ పైన చాలా చల్ల గాలి వస్తూ చాలా ప్లెజెంట్గా బాగుండింది అనమాట ఆ రోజు. పైగా వాటర్తో కడుగుతున్నాం కదా, ఇంకా బాగుండింది అనమాట. ఇక అన్నీ నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటున్నాను. ఇక్కడ మొక్కలు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఒక్కటి ఉంటే సరిపోదండి, కాస్త పని కూడా ఉంటుంది మనకి, తప్పదు. ఇంకా ఇష్టంగా ఉన్నప్పుడు ఇంక ఈ వర్క్ కూడా ఉంటుంది అనమాట. ఈ మొక్కను గుర్తుపట్టారా? అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను. ముందు వీడియోస్ చూసిండే వాళ్ళకి ఐడియా వచ్చే ఉంటుంది. అది చిన్న 2-3 కొమ్మలు తెచ్చాను అంతే. చక్కగా 2 కుండీల్లో పెడితే బాగా గ్రో అయ్యండి. ట్యాంగిల్ హార్ట్ అనుకుంటాను ఇది. ఇక ఈ కుండీ ఖాళీ ఉంటే అందులో కూడా చుట్టూతా ఒక 3-4 కొమ్మలు గుచ్చాను. తొందరగా వచ్చేస్తుంది, చాలా చూడటానికి కూడా అందంగా అనిపిస్తాయి అవి. ఇక ఒక పాట్ అయితే పైన హ్యాంగ్ చేస్తున్నాను. ఇక ఇదైతే హ్యాండిల్ ఇరిగిపోయిందనేసి ఇంక అక్కడ పెట్టేసుకున్నాను. ఇక రాము అన్నీ సర్ఫ్ వాటర్తో కడుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా నేను దీంతో లాగేస్తే ఏంటంటే తొందరగా డ్రై అయిపోద్ది అనేసి ఇంకా నేను ఇక్కడ ఈ దీంతో వైప్ చేసేస్తా ఉన్నాను.
పెట్టాలి. హ్మ్. హ్మ్.
ఈ మొక్కల మధ్యలోకి గణపయ్య వచ్చాక చాలా అందంగా అనిపిస్తుందండి. అసలు మన బుజ్జి గార్డెన్కి మంచి లుక్ వచ్చేసింది అనమాట. అసలు అటు ఇటు తిరుగుతూ ఎన్నిసార్లు చూసుకుంటానో నేను ఇక్కడ గణపయ్యని. ఇక ఇక్కడే లింగాక్షి పూలు పూసున్నాయి కదా చిన్న కుండీల్లో, ఇంకా ఆ పూలు కోసి దేవుడి దగ్గర పెడుతున్నాను. చాలా ముద్దుగా అనిపిస్తుంది అనమాట అక్కడ గణపయ్యని చూసుకుంటా ఉంటే. నాకు ఇంకొక చిన్న కోరిక కూడా ఉందండి. ఇక్కడే పైనే లెఫ్ట్ సైడ్కి కొంచెం ప్లేస్ ఉందన్నమాట. అక్కడ ఒక చిన్న కృష్ణయ్యని పెట్టుకొని అటు ఇటు గోపికమ్మల్ని పెట్టుకొని చుట్టూతా మొక్కలు పెట్టుకోవాలని ఉంది. ఒక చిన్న బృందావనం లాగా ఏర్పాటు చేసుకోవాలని ఉందన్నమాట. అది తొందరలో చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ కోరిక తీరుద్దో లేదో చూడాలి. ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ప్లేస్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా కాస్త ఓపెన్గా ఉంటుందన్నమాట, గాలి వెలుతురు వస్తూ. పైన కూడా ఒక 3 లైట్స్ హ్యాంగ్ చేసుకునేది ఆప్షన్ ఉందన్నమాట.
ఇలా అవి పెట్టలేదనమాట ఇంకా. అందుకే చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అందుకే హోమ్ టూర్ కూడా చేయట్లేదు. ఫ్యూచర్లో తప్పకుండా అన్నీ అరేంజ్ చేసుకున్నాక చూపిస్తానండి. ఇక మెయిన్ టాస్క్ అయితే కంప్లీట్ అయింది. పైన వర్క్ చేసేసుకొని ఇక కింద ఫ్లోర్కి వచ్చేసాము. ఇక ఇది వచ్చేసి పాప బెడ్రూమ్ అండి. చాలా నీట్గా పెట్టుకుంటుంది ఎక్కడక్కడ. నాకు పెద్దగా పని అనిపించదు పాప రూమ్కి వచ్చేసరికి. తనకి చిన్నప్పటి నుంచి మనం పిల్లలకు కూడా చెప్తా ఉండాలి, ఇలా పెట్టుకోవాలి పెట్టుకోవాలి అని చెప్తా ఉంటే కొన్ని కొన్ని వర్క్స్ వాళ్ళకి స్వతహాగా ఇంకా అలవాటు అయిపోతాయి అన్నమాట. ఇంకా బట్టలు కబోర్డ్స్లో కూడా నీట్గా తనే ఫోల్డ్ చేసి చక్కగా పెట్టుకుంటుంది అనమాట. ఇక మిర్రర్స్ ఇవి నేను నార్మల్ వాటర్ అట్లా స్ప్రే చేసేసి న్యూస్ పేపర్తో రుద్దేస్తానండి. చక్కగా ఏం మచ్చలు ఏం లేకుండా నీట్గా పోతాయి. మనకి కాలనీ ఉండాలని పర్లేదండి, నార్మల్ వాటర్ స్ప్రే చేసి కూడా చక్కగా తుడిచేసుకుంటే నీట్గా అనిపిస్తాయి అన్నమాట. ఇక్కడైతే విండోస్ తుడవగానే వెంటనే క్లోజ్ చేసి కర్టన్స్ వేసేస్తున్నాను. పొరపాటున మర్చిపోయామనుకోండి వేయడం, ఇంకా ఈవినింగ్ దోమలు దాడి చేయడానికి వచ్చేస్తాయండి. మా నెల్లూరులో బోల్డెన్ దోమలు ఉంటాయండి. ఎవరికైనా దోమలు కావాలంటే వచ్చేయండి మా నెల్లూరుకి, సరదాగా అంటున్నాను. మాకు చెమటలతో పాటుగా ఈ దోమల ప్రాబ్లం కూడా ఎక్కువే అనమాట. ఇంకా బయట వైపు గ్లాసులన్నీ కూడా రాము తుడిచేస్తూ ఉన్నాడు. ఇంకా లోపల వైపు నేను తుడిచేస్తున్నాను. ఇక్కడ లాస్ట్ మంత్ కూడా తుడవలేదు ఇవి. ఇంకా ఈరోజు ఎలా అయినా తుడిచేసుకోవాలనుకొని ఇంకా ఇవి కూడా పెట్టుకున్నాను. వీటిని మరీ నెల నెల అక్కర్లేదులేండి, 2 మంత్స్కి ఒకసారి చేసుకున్నా సరిపోద్ది. ఇక మామూలుగా ఇప్పుడు ఇద్దరం ఉన్నాం కాబట్టి ఈవినింగ్ కల్లా ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసుకోగలుగుతాను. కొన్ని వర్క్స్ ఏమన్నా పెండింగ్ ఉంటే నెక్స్ట్ డేకి ఉంచుకుంటానమాట. ఇక రాము లేనప్పుడు నేను ఒక్కదాన్ని చేసుకోవాల్సి వచ్చినప్పుడు అన్నీ ఒకే రోజు చేయాలని అస్సలు అనుకోనండి. ఒక 3-4 డేస్ డివైడ్ చేసుకుంటూ వర్క్స్ అనేవి చేసుకుంటూ వస్తాను. ఓపుకున్నప్పుడు ఓపుకున్నప్పుడు అలాగా కంప్లీట్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఇక కిందకు వచ్చేసి ఇక టేబుల్ ఇవన్నీ కూడా తుడిచేసుకుంటున్నాను. ఇక దీన్ని కూడా రెగ్యులర్గా కూడా కొన్ని వాటర్ అలా చల్లేసి న్యూస్ పేపర్తోనే రుద్దుతానండి, నీట్గా ఉంటుంది. ఆ డస్ట్ అనేది ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటాను అనమాట పేపరు.
ఫ్రిడ్జ్ ఇవన్నీ తుడిచేశాక ఇదిగోండి, ఇది కూడా ఒక పెద్ద టాస్కేనండి నాకు. అక్వేరియంలో ఫిష్లు తిరుగుతూ ఉంటే చూడ్డానికి అబ్బా ఎంత బాగున్నాయో కదా అనిపిస్తుంది. కానీ పెద్ద బండ వర్క్ అండి ఇది మాత్రం. ఇది తెచ్చేటప్పుడు నాకు అస్సలు ఇష్టం లేదు ఇంట్లో, ఎందుకంటే చాలా పని ఉంటుంది దీంతో. ఆ వాటరు ఖచ్చితంగా ఎవ్రీ మంత్ మార్చేయాలి. ఇంకా లోపల ఉన్న ఆ స్టోన్స్ లోపల కాస్త అంతా మురికి పట్టేస్తుంది కదా, అవన్నీ తోముకోవాలి. ఆ వాటర్ కనీసం నాకు ఈ ట్యాంక్కి 6-7 క్యాన్లు పడతాయండి. ఇంకా అన్ని వాటర్ తీయాలి, మళ్ళీ నింపాలి. ఈ ఫిష్లు కూడా మధ్య మధ్యలో చనిపోతూ ఉంటే మళ్ళీ ఫ్రెష్గా తెచ్చి వేసుకుంటూ ఉండాలి. చాలా పెద్ద పని అండి ఇది మాత్రం. ఇదిగోండి మొన్న ఫిష్లన్నీ మనవి పెద్ద ఫిష్లు చనిపోతే ఇంకా అక్వేరియంకి వెళ్ళాము షాప్కి. ఇంకా చిన్ని చిన్ని ఫిష్లు నిండుగా కనపడుతుండేసరికి ఇంకా క్యూట్గా అనిపించి ఇంకా అవి తీసుకున్నాం అనమాట. పాప అవే సెలెక్ట్ చేసుకుంది. ఇంకా అవి కానీ మనకి ఇంటికి తెచ్చేసాక మాత్రం కాస్త నిండుగా అనిపించలేదన్నమాట. అప్పటికి దాదాపు 12 చేపల వరకు తీసుకున్నాం ఆ రోజు. ఇంకా ఇదిగోండి ఆ చిన్న ఫిష్లు అస్సలు దొరకలేదండి నాకు. అరగంట ముప్పావు గంట వాటితోనే సరిపోయింది. షోల్డర్ పెయిన్ వచ్చేసింది అనమాట. అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూ ఉన్నాయి అనమాట. ఇక నేను అవన్నీ తీస్తూ ఉంటే ఇంక రాము ఈలోగా బయట బూజులు కొట్టేస్తూ ఉన్నాడు. ఇంకా అటు ఇటు ఇల్లు లేమన్నాను కదా మనకి ఇంటికి అటు ఇటు. ఇంకా సన్న పురుగులు అవి కార్నర్స్లో ఇంకా బూజులాగా పేరుకోబోతున్నాయి అనమాట. అంటే చూడడానికి ఎలా ఉందంటే ఇంకా మనం ఒక 1 ఇయర్ పాటు పట్టించుకున్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఆ బూజులు చేరిపోయి. ఇంకా అందుకని రాము అక్కడ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇక ఈ ఫ్యాన్లు కూడా ఏ ఫ్యాన్లు అయితే ఎక్కువగా మనం ఉపయోగిస్తామో ఇంకా వాటికి తప్పకుండా ఎక్కువ దుమ్ము పట్టుకో ఉంటుంది. ఇంకా అవి కూడా తుడిచేస్తూ ఉన్నాడు. ఇంక ఈ ఫిష్లన్నీ తీసేసాక ఇక రాము వచ్చి నీళ్ళన్నీ తోడేస్తున్నాడు. దాదాపు 6-7 క్యాన్ల వరకు వాటర్ పడతాయండి ఇందులో. అవన్నీ తోడేయాలి, మళ్ళీ ఫుల్గా నింపుకోవాలి, ఇంకా ఫ్రెష్గా ఉంచుకోవాలన్నమాట. అయితే చూడ్డానికైతే కాస్త మనకి అవన్నీ తిరుగుతూ ఉంటే కొంచెం రిలీఫ్గా అయితే ఉంటుందిలేండి. కానీ పని అయితే పనేనండి. ఇంకా అక్వేరియం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ముందే చెప్తున్నాను, చాలా వర్క్ ఉంటుందండి దీంతోటే. ఇక ఈలోగా నేను ఇంట్లో అంతా చిమ్మేసుకుంటూ వచ్చేస్తే ఇంకా మాపేసేసుకుందాం అనేసి ఈలోగా చిమ్ముతా ఉన్నాను. ఇక్కడ వాటర్ నింపాక జాలి బట్టి నింపుతాను ఏం మురికిపోకుండా. ఇట్లా ఒక లిక్విడ్ ఇచ్చారనమాట. ఒక 10 డ్రాప్స్ అలా వేసేస్తే ఆ వాటర్ అన్నీ చక్కగా క్లియర్గా నీట్గా చూడటానికి కూడా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా లిక్విడ్ వేసి ఇంకా వీటిని ఇందులో వదిలేస్తున్నాను.
ఇక ఎండింగ్ పార్ట్కి వచ్చేసామండి. ఇక పార్కింగ్లోకి వెళ్ళిపోయాము. ఇక ఇక్కడంతా కూడా కాస్త టైల్స్ అంతా కూడా దుమ్ము వచ్చేసి ఉంటుంది కదా, ఇంకా వాటర్ పట్టేస్తున్నాను. మొక్కలు గమనించారు, ఇది మనకి పక్కనే దాసాని మొక్కలు ఉంటాయి కదా, మందార చెట్లు. ఇంకా మొగ్గలన్నీ వడివడిపోయాయి అనమాట. ఇంకా ఒక చెట్టుకైతే కొంచెం జీడ స్టార్ట్ అవుతుంది. అది ఒక్కొక్క సీజన్లో అలా వస్తాయేమో బహుశా వాటికి. ఇక అన్ని కొమ్మలన్నీ కట్ చేసేసేయాలనుకుంటున్నాను. మొత్తం కట్ చేస్తే మళ్ళీ చక్కగా మళ్ళీ చిన్న చిన్న చిగుర్లు పెట్టుకొని మళ్ళీ గుబురుగా ఎదుగుతాయి అనేసి ఇంకా వాటిని కూడా కట్ చేయాలనుకుంటున్నాను. ఇంకా తర్వాత కూడా పెట్టుకుంటే అక్కడ స్టాండ్స్ ఏర్పాటు చేయాలనుకుంటున్నానండి. ఇక బయటకు వచ్చేసాను. పొద్దున నా 9 కల్లా స్టార్ట్ చేసాము. ఇప్పుడు 6, 6:30 అవుతుందన్నమాట. లైట్స్ కూడా వేసేస్తున్నాను, గమనించారో లేదో గేట్ వైపు. ఇంకా అంత టైం పట్టిందండి. ఉదయం నుంచి కాళ్ళు రెండు ఒక చోట పెట్టుకొని కూర్చోకుండా చేస్తే ఇంక ఈ టైం అయిందనమాట. ఇంకా ఇక్కడ కారు పెట్టుకునే ప్లేస్, ఇక్కడ షెడ్ కూడా వేసుకోవాలనుకుంటున్నాం ఫ్యూచర్లో. ఇంక ఇదంతా కూడా ఒకసారి వాటర్ పట్టేద్దాము, దుమ్ము ఉంటుంది బాగా ఇక్కడ. ఇంకా అదండి ఇవాల్టి వీడియో. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.